వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ
రమయారమాణాయ వెంకటేశాయ మంగళం. గోవింద. వైకుంఠంలో విరక్తి చెంది స్వామి మన కోసమని కలియుగంలో ఉండే మనను తరించడం కోసమని ఏడుకొండలపై వేంచేసి ఉన్న స్వామిని ఇప్పుడు కళ్యాణ ఉత్సవాన్ని తిలకించాం. ఆ కళ్యాణ తలంబ్రాలు అందరికీ కూడా అందజేస్తాం. ఆ తర్వాత మీరందరూ కూడా తదియారాధన అన్నదానంలో పాల్గొనవచ్చు.
మాతలకి, చిన్న చిన్న పిల్లలకి అందరికీ ఒకసారి శ్రీనివాసుడు శుభం కలిగించాలని మనసారా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం నుంచి 2 నిమిషాలు, 2 నిమిషాలు
కొన్నప్పుడు ఒక మన క్యాట్లాగ్ ఇస్తాడు, ఒక పుస్తకం ఇస్తాడు. ఎందుకు ఇస్తాడంటే ఆ టీవీని ఎట్లా వాడాలి అని. మనిషి జీవితంలో కూడా తన జీవితం తాను ఎట్లా బతకాలన్న దానికి ఆ పుస్తకమే భగవద్గీత అన్నమాట. మన చేతిలో ఉన్న గీత ఎవరు మార్చలేరు. మీ జీవితంలో ఒకవేళ భగవద్గీత చదవగలిగితే మీ చేతిలో గీత మారుతుందన్నమాట. దానికి ఉదాహరణ నేనే అన్నమాట. నా చేతిలో గీత లేకుండే, నాకు చదువు లేదు. నేను 2 పుస్తకాలు చదివాను. మొదటిది విష్ణు సహస్రనామం, రెండోది భగవద్గీత అన్నమాట. భగవద్గీత మనకు చాలా క్లియర్గా చెప్తుంది. ఉద్ధరేదాత్మనో ఆత్మానం నా ఆత్మానం అవసాదయేత్ ఆత్మ ఏవ హి బంధు ఆత్మ ఏవ హి రిపు ఆత్మ అంటుంది. మిమ్మల్ని ఎవరు ఉద్ధరించరయ్యా, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలని. ఇప్పుడు మీకు ఆకలిస్తే మీరే తినాలి, మాకేస్తే మేమే తినాలన్నమాట. జీవితంలో 4 కష్టమైన పనులంట. చీమకి లిప్స్టిక్ పెట్టలేమంట, చీమకి దోమకి చీర కట్టలేమంట, దోమకి చీర కట్టలేమంట, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంట, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంట, మనిషిని తృప్తిపరచలేమంట. డబ్బా పాలు తాగి అందరు డబ్బు డబ్బు అంటున్నారు. తల్లి పాలు తాగిన వాడిని తల్లి భారతమాత కోసం బతకాలనుకుంటున్నాను, బ్రతుకుతున్నాను అనమాట. పంచదార బొమ్మ బొమ్మ ఏ సినిమాలో పాటండి? అబ్బా శబాష్. అత్రి వశిష్ఠ జమదగ్ని వాళ్ళ సంతానం మనం అన్నమాట. అందరం పోయేవాళ్ళమే అన్నమాట. కానీ వచ్చింది ఎందుకో తెలుసుకోవాలన్నమాట. వారు ఇందాక చెప్పారు, భగవద్గీత చదివితే మనలో ఉన్న భయం వెళ్ళిపోతుంది. చావు మనకు కాదనమాట, శరీరానికి అనమాట, ఆత్మ శాశ్వతం అనమాట. నా శోషయతి మారుతా అంటుంది. అనుకోకుండా ఊరిలో కార్యక్రమం బాగా జరిగిందంట. గురుగారికి బాగా దక్షిణ ఇచ్చారంట. గురుగారు రాత్రి దిండు కింద పెట్టి పండుకున్నారంట. ఒక దొంగ చూశాడంట, దాన్ని దోచుకోవాలని. ఆయన కూడా పక్కకు ఒక దిండు వేసి పండుకున్నాడంట. రాత్రి గురుగారు బాత్రూమ్కి వెళ్ళారంట. గురుగారు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఆ డబ్బులు దోచుకుందామని వచ్చానండి, కానీ మీ దిండు కింద డబ్బులు పెట్టారు, మీరు రాత్రి బాత్రూమ్ వెళ్ళేటప్పుడు నువ్వు చూశానండి, కనపడలేదండి అన్నారు. ఏం లేదయ్యా, నాకన్నా ముందు నువ్వు బాత్రూమ్కి వెళ్ళావు కదా, నా డబ్బులు నేను నీ దిండు కింద పెట్టానయ్యా, కానీ నువ్వు నా దిండు కింద ఎదుగుతున్నావయ్యా అన్నారు. మన జీవితం అదే అన్నమాట. భగవత్ తత్వాన్ని తెలుసుకోవాలి. భగవంతుడు మనలో ఉన్నాడు, దేహమే దేవాలయం అన్నమాట. అందుకే దీనికి అలంకారం అనమాట. కానీ మన ముఖం మనకు కనపడదు కాబట్టి అద్దంలో చూసుకోవాలన్నమాట. పూజ చేస్తే ఏం లాభం అండి?
పూజ చేస్తే ఏం లాభం లేదంటండి, పూజ చేస్తే అన్ని నష్టాలంట. అద్దం మీద దుమ్ము ఉందనుకోండి, మన ముఖం మనకు కనబడదు. మనసు అనే అద్దం మీద దుమ్ము ఉందంట. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర, అహంకార, మమకార, సంశయం ఇవి దూరం అవ్వడానికి మంత్రానికి శక్తి ఉంటుందన్నమాట. మీ పిల్లలతో కలిసి మీరు నాగిరెడ్డికి కూడా గ్రామ సర్పంచులు కానివ్వండి, అందరూ కలిసి గట్టిగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని జపించాలి. మా పని అంతా మా గురించి కాదు, ఆ పిల్లల భవిష్యత్తు బాగుండాలని మా కృషి అన్నమాట. గోవు, గోవిందుడు, అమ్మ తర్వాత ఏదైతే ఉందంటే ఆవుల్ని చదువుకున్నాం కాబట్టి ఆ ఆవు పాలు, ఆవులు గుడిలో పెంచుకోవాలి. ప్రతి గుడిలో ఒక ఆవు ఉండాలి, ప్రతి ఇంట్లో ఆవు ఉండాలన్నమాట. ఒకప్పుడు హైదరాబాద్లో ప్రతి ఇంట్లో కుక్కలు ఉంటున్నాయి అన్నమాట, ఆవులు రోడ్డు మీద ఉంటున్నాయి. కానీ పల్లెకు వచ్చేటప్పుడు ఇంట్లో ఆవులు ఉండేది. కానీ ఈరోజు పల్లెలో కూడా ప్యాకెట్ పాలు వస్తుందండి. ఇది దేశానికి చాలా నష్టం అండి. కాబట్టి సర్పంచులు కొంచెం ఆలోచించి ఆ గో ఆధారిత వ్యవసాయము దాన్ని ప్రోత్సహిస్తూ, నేను మాట్లాడుతూ వెళ్తే ఎంతసేపు అయినా మాట్లాడతాను. ఒక ఉదాహరణ చెప్పి ముగించేస్తాను. ఒక శవం వెళ్తూ ఉంటుందంటండి, అటు నుంచి పెళ్లి కూతురుని తీసుకొస్తుంటారంట. అప్పుడు ఈ శవం ఆ పెళ్లి కూతురు చెప్తుందంట, అమ్మా నిన్ను నలుగురు మోస్తున్నారు, నన్ను నలుగురు మోస్తున్నారు, నీకు పూలదండ వేశారు, నాకు పూలదండ వేశారు, నీకు బొట్టు పెట్టారు, నాకు బొట్టు పెట్టారు, నీకు చీర కట్టారు, నాకు చీర కట్టారు, కానీ ఒకటి మర్చిపోకమ్మా, ఒకప్పుడు నేను నీ పొజిషన్లో ఉన్నా, కానీ ఒకరోజు నువ్వు నా పొజిషన్ రావాలని శవం చెప్తుందంట. అందరం పోయేవాళ్ళమే, మన జన్మ సార్థకం కావాలి. తల్లిదండ్రులు జన్మనిస్తారు, గురువు జన్మ లేకుండా చేస్తారనమాట. అలాంటి గురు పరంపర ఉన్న దేశం ఈ భారతదేశం అన్నమాట. ఇందాక నేను పంచదార బొమ్మ బొమ్మ ఏ సినిమాలో అడిగాను అనమాట. ఆ మధ్య నేను గిరి ప్రదక్షిణ చేసి వస్తున్నాను. బెంగళూరు వచ్చే వరకు ఈ పాట స్టార్ట్ అయిందన్నమాట. ఆ పాటని కొంచెం ట్యూనింగ్ చేశాను. పంచదార బొమ్మ బొమ్మ పంచడం నేర్చుకోబమ్మ, నువ్వు పంచకపోతే వృథా ఈ జన్మ, పెంచుతుంది జీవితాన్నమ్మ, పంచడం నేర్చుకోబమ్మా. కాకరకాయ ఇత్తనం పెట్టి గోకరకాయ రావాలంటే రాదండి. వస్తుందండి? మా ఊర్లో అయితే రాదు. కాబట్టి మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది. మంచి పని చేద్దాం, ఊరు బాగుపడాలి, అందరూ బాగుపడాలని ఒక ఉద్దేశం చేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజ్ఞారాజు గారు కానీ, ఇంత మంచి సంకల్పం తీసుకున్న శ్రీమాన్ గట్టు అరుంధతి రంగాచార్య వారికి ధన్యవాదాలు తెలుపుతూ, నాతో పాటు తోడుగా ప్రభాకర్జీ కానివ్వండి, బడే సాబ్ కానివ్వండి, అందరూ కలిసి ఉంటే మంచి అనమాట. కలిసి ఉంటే కలదు సుఖం అనమాట. ఈ మధ్య కుల మతాల గొడవలు ఎక్కువైపోయిందండి. కులం మీదని ఎవరిని అడగొద్దనుకున్నా, కాలం మారిందని చెప్పొద్దనుకున్నా, కుల మతాలకు అతీతంగా బ్రతకాలనుకున్నా, కూల్గా జీవితం గడపాలనుకున్నా, కంటి చూపు తగ్గిందని బాధపడొద్దనుకున్నా, కంటికి రెప్పలాగా అందరినీ కాపాడాలనుకున్నా, కొంటే స్వదేశీ వస్తువులే కొనాలనుకున్నా, కంటే ఛత్రపతి శివాజీ లాంటి పుత్రుని కనమని భారతీయ తల్లులకు విన్నపిస్తున్నా, కర్పూరంలాగా అగ్నిలో కలిసిపోవాలనుకున్నా, కాపురం అందరిది బాగుండాలనుకున్నా, కర్మభూమి భారతదేశంలో పుట్టినానని గర్వపడాలనుకున్నా, కర్మ భక్తి జ్ఞానాన్నిచ్చే భగవద్గీతను అందరి చేతుల్లో చూడాలనుకుంటున్నాను. ఒక దేశభక్తి కాబట్టి ముగిస్తాను. చరితలోని సారమిదే, చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని ఉన్న మూలమిదే. తల్లి వందనం, భూతల్లి వందనం, వందే మాతరం, వందే మాతరం. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం తల్లి వందనం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం తల్లి వందనం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం. మనలోని అనైక్యత, సంస్కార విహీనత, ఆశరాగ అధికారం అందుకొనిరిరా. విద్వేషము రగిలించి విభజించి పాలించే విచ్ఛిన్నం తలపెట్టె ఫిరంగి మూకరా. బ్రిటిషు విషపు తంత్రానికి విరుగుడు మంత్రం వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం. ఎన్నాళ్ళీ వేదన, ఎన్నేళ్ళీ రోదన, తల్లి బాధ తీర్చకుంటే తనయులమేనా. విశ్వశాంతి వారధివై, విశ్వానికి సారథివై, విద్రోహుల గుండె చీల్చు చంద్ర పిడుగువై, విజయ శంఖమెత్తు అదురు భువన బోంతరం. వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం, వందే మాతరం అంటోంది తరం. బోలో వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, జై శ్రీమన్నారాయణ.
శ్రీవారి తిరుమల మహాపాదయాత్ర లక్ష్య సాధన ఫౌండేషన్ ఇలా.